క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం సీనియర్ నాయకులు బచ్చోడు మత్స్యకార సహకార సంఘం ప్రతినిధి చింతల కృష్ణ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర, జిల్లా, మండల కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు నూతన ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని కృష్ణ ఆకాంక్షించారు. నూతన సంవత్సర నూతన ప్రభుత్వం మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు.
తరపు నుంచి మాట్లాడుతున్నాము. చింతల కృష్ణ నా పేరు. కొత్త బచ్చోడు మత్స్య శాఖ సభ్యులందరికీ, అదే కమిటీ సభ్యులందరికీ కూడా కొత్త సంవత్సరం సందర్భంగా, ఈ క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తిరుమలాయపాలెం మండలంలో మండల కమిటీ అందరికీ, మండలం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బచ్చోడు చెరువు, చేపల చెరువు అందరికీ, కమిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కొత్త సంవత్సరం సందర్భంగా సంక్రాంతి పండుగ కానీ, క్రిస్మస్ పండుగ కానీ అందరూ పండుగ వేడుకలు సంబరంగా చేసుకోవాలని, అదేవిధంగా అందరూ ప్రజలందరూ సుఖశాంతితో ఆరోగ్యంతో మంచిగా ఉండాలని కోరుతున్నాను. మరొకసారి అందరికీ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ చింతల కృష్ణ, ముదిరాజ్ సంఘం మండల కమిటీ నాయకులు. గ్రామం తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నా phone number nine three eight one double nine three five nine four, nine three eight one double nine three five nine four. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.